Welcome to Namitha news. మదనపల్లెలో ఘనంగా రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా మహిళా పోలీసులు ర్యాలీ. ఫిబ్రవరి ఒకటి నుండి ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి అని సూచించిన మదనపల్లి డీఎస్పీ కొండయ్య నాయుడు. మదనపల్లి పట్టణంలో రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో మహిళా పోలీసులు మహిళలతో జెడ్పీ హైస్కూల్ నుండి Ambedkar circle, town bank circle, Bengaluru bus stand, Neerugattu వారి పల్లె మీదుగా చౌడేశ్వరి గుడి వరకు పట్టణ పురవీధుల్లో ద్విచక్ర వాహన ర్యాలీని నిర్వహించిన పోలీసులు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి ద్విచక్ర వాహనంపై ప్రయాణించే ప్రతి ఒక్కరూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, లేని పక్షంలో కేసులు నమోదు చేయడం, పెద్ద ఎత్తున జరిమానాలు విధిస్తామని హెచ్చరించిన.
ఈ ట్రాఫిక్ వాళ్ళు ఎవరా బాబు? ఈ ట్రాఫిక్ అంతా పక్కకు పెట్టుకోండి, వస్తారు.
మదనపల్లి పట్టణ ప్రజలకు రహదారి భద్రతా మాసోత్సవం సందర్భంగా రవాణా శాఖ మరియు పోలీస్ శాఖ వారి పాటిద్దాం, ట్రాఫిక్ నియమాలు పాటిద్దాం, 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 ట్రాఫిక్ నియమాలు పాటిద్దాం. అతివేగం మరణానికే మార్గం. డ్రైవింగ్ లో సెల్ ఫోన్ వద్దు, డ్రైవింగే ముద్దు. డ్రైవింగ్ సురక్షితం అయితే ప్రాణం సురక్షితం. రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా మాసోత్సవాల సందర్భంగా రవాణా శాఖ, పోలీస్ శాఖ వారి విన్నపం. సార్ ఓకే సార్, ఓకే కదా? పాటిద్దాం, పాటిద్దాం, ట్రాఫిక్ నియమాలు పాటిద్దాం, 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 ట్రాఫిక్ నియమాలు పాటిద్దాం. రహదారి భద్రతా మాసం పాటిద్దాం, పాటిద్దాం.
ఓ భాగ్యక్క, బాగున్నావా?
రహదారి భద్రతా మాసోత్సవం సందర్భంగా పోలీస్
ఉండాలా? పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ మననే చూస్తుంటారు. మనం ఆర్గనైజేషన్ అయితే సరిగ్గా లేకపోతే కదా పది మంది చూస్తేనే నవ్వుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం పద్ధతిగా రండి. అదేవిధంగా మధ్యలో స్లోగన్స్ ఇస్తాము. మధ్యలో ఆటో పోతుంటుంది, ఆటోలోంచి స్లోగన్స్ ఇస్తారు. ఆ స్లోగన్స్ తగ్గట్టు మీరు దానికి రియాక్ట్ అవుతూ స్లోగన్స్ ఇస్తూ రావాలా. క్లియర్ కదా అందరి?
మిగతా డిపార్ట్మెంట్ల యొక్క సిబ్బందికి అందరికీ నమస్కారం. ఈరోజు మనము మహిళలతోనే మనము హెల్మెట్ అవగాహన ఎందుకు చేయిస్తున్నామంటే, మహిళలు ముఖ్య పాత్ర వహిస్తూ ఉంటారు. మన ఇంట్లో నుంచి బయటకు పోయేటప్పుడు మన పిల్లలకు కానీ, లేదా మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలకు కానీ, భర్తలకు కానీ బైక్లో పోయినప్పుడు మీరు వాళ్ళకి అవేర్నెస్ చేయాలి. బైక్ హెల్మెట్ తీసుకోపోండి, హెల్మెట్ వాడండి. మీరు ఖచ్చితంగా వాళ్ళు హెల్మెట్ మర్చిపోయినా కూడా మీరు హెల్మెట్ ఇచ్చి మర్చిపో మర్చిపోకుండా వాళ్ళని అవేర్ చేస్తారనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మహిళల చేతనే హెల్మెట్ పైన ర్యాలీ నిర్వహించవలసిందిగా ఒక ప్రోగ్రాం పెట్టింది. ఆ ప్రోగ్రాంలో భాగంగా రహరా రహదారి భద్రతా నియమాల్లో భాగంగా ఈరోజు మన మదనపల్లి పట్టణం నందు మీ యొక్క సహకారంతో ఈ మహిళా హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. మీరు చాలా జాగ్రత్తగా నిదానంగా ప్రయాణం చేయండి. ఎక్కడ తొందర లేదు, ఒక్కదాని వెనుక ఒకటి వచ్చేయండి. మీ పక్కన కూడా ఆఫీసర్స్ ఉండి మీకు గైడ్ చేస్తుంటారు. వెనక నుంచి స్లోగన్స్ వస్తుంటాయి, మీరు చెప్పండి. అంతేగాని జిగ్జాగ్గా అక్కడ ఇక్కడ ఎవరు వెహికల్ని తీసుకొని పోతండి. మీరంతా ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీ ముగింపు వరకు కూడా మీరు అందరూ ఉండాలి. మధ్యలో ఎవరు పోవడానికి వీలు లేదు. Thank you. మన మహిళలు వాళ్ళ యొక్క పిల్లలకు కానీ, వాళ్ళ యొక్క భర్తలకు కానీ, వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ బయటికి బైక్లో వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళకి హెల్మెట్ యొక్క ప్రాధాన్యతను వివరించి హెల్మెట్ ఖచ్చితంగా తీసుకొని పోవాలని చెప్తారు అనే యొక్క ముఖ్య ఉద్దేశంతో మహిళల యొక్క హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య దీంట్లో ప్రాధాన్యం లేడీస్ వాళ్ళు బయటికి పోయిన వాళ్ళ యొక్క సురక్షితంగా రావాలని వాళ్ళు కోరుకునే దాంట్లో ప్రథమంగా ఉంటారు కాబట్టి వాళ్ళ చేత దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.